V9 న్యూస్కి స్వాగతం. ఇప్పుడు హెడ్లైన్స్. విశాఖ జగదాంబ జంక్షన్ నుండి ఓల్డ్ పోస్ట్ ఆఫీస్ వరకు వాసుపల్లి గణేష్ కుమార్ ప్రచార రథయాత్ర. ఎక్కడ చూసినా, ఎక్కడ చూసినా, ఎక్కడ చూసినా వాసుపల్లికి ప్రజలు నీరాజనాలు. వాసుపల్లి గణేష్ కుమార్ గెలుపుకు ఇదొక నిదర్శనం. ఎదురులేదు వాసుపల్లికి, ఢీ కొట్టేవారు ఎవరు? వాసుపల్లికి వాసుపల్లి సాటి. హ్యాట్రిక్.
నాకసలే ఇక నచ్చదురో, కనులెవరు తడవనిది ఆ రూట్లోనే నడి తెగువని కొందరు అన్నా అది నాలో మేనరిజం. నిండు చంద్రుడు ఒకవైపు, చుక్కలు ఒకవైపు, వైపు చుక్కలు ఒకవైపు, నేను ఒక్కడిని ఒకవైపు, లోకం ఒకవైపు. నలుగురికి నచ్చినది నాకసలే ఇక నచ్చదురో.
ఇన్ని జనం ఉండా నువ్వే రావాలి. ఎవరు వద్దు మాకు. నువ్వు ఉండగానే మాకు ఎవరు ఎందుకు? ఏం చేయడానికి ఏం వద్దు, ఏం వద్దయ్యా, నువ్వే కావాలా?
పిలిచిన మునగాడు.
అయ్యలారా, అక్కలారా, చెల్లెలారా, మనవారు, మంచివారు, మంచి మనసున్నవారు, సాకదారులు, సాగతూరు, శ్రీ వాసుపల్లి.
తిత్లీ, పెథాయ్ వంటి తుఫాను సంభవించినప్పుడు కోట్లు వారి జీవన రూపాయలను శాంక్షన్ చేయించి వారి జీవన ప్రమాణాలను మెరుగుపరిచిన ఘనత మన వాసు.
అయ్యలారా, అక్కలారా, చెల్లెలారా, మనవారు, మంచివారు, మంచి మనసున్నవారు, సాగదారులు, సాగకూరు శ్రీ వాసుపల్లి.
తిత్లీ, పెథాయ్ వంటి తుఫాను సంభవించినప్పుడు కోట్లు వారి జీవన రూపాయలను శాంక్షన్ చేయించి వారి జీవన ప్రమాణాలను మెరుగుపరిచిన ఘనత మన వాసు. హెవీ డ్యూటీ ట్రాన్స్ఫార్మర్లను ఏర్పాటు చేసి తద్వారా ప్రతి మసీదు కూడా ఎయిర్ కండిషన్ మసీదుగా మార్చి వాళ్ళ ప్రార్థనకు ఎటువంటి అంతరాయం లేకుండా.
దందన దన దందన దన దందన దన దన రే దన దన దందన.
కష్టాల్లో తోడు నడిచిన పేదల పెన్నిధి వంట.
ఇచ్చిన మనసు గెలిచిన ప్రజల బాధ తెలుసుకుంటే నడిచిన.
ఏమో విశాఖపట్నం, అందులో దక్షిణ నియోజకవర్గం రావడం జరిగింది.
కొంచెం వెనక్కి రా అన్న. కదా వెనక.
గత 10 సంవత్సరాలుగా పార్టీని నడుపుతున్నటువంటి నాయకుడు పవన్ కళ్యాణ్. కానీ 10 సంవత్సరాలు కూడా ఎవరో పల్లకినే మోస్తా ఉన్నాడు, కానీ సొంత పార్టీని పటిష్టం చేసి 175 నియోజకవర్గాల్లో పోటీ చేసే సత్తా మాత్రం ఎన్నడూ రప్పించుకోలేకపోతా ఉన్నాడు. కేవలం దయా దాక్షిణ్యాల మీద చంద్రబాబు నాయుడు దయ వల్ల ఒక 21 సీట్లు తీసుకొని పరిమితం అయిపోయాడు ఈ యొక్క పవన్ కళ్యాణ్. కనీసం ఒక మత్స్యకారుడికి కూడా టికెట్ ఇవ్వలేని పవన్ కళ్యాణ్ రోజు నిన్న మత్స్యకారులనేమో పొగుడుతా ఉన్నారు. పొగడతలకి పరిమితం కాకుండా చేసే పనుల్లో ఉండాలని చెప్పి నేనైతే పవన్ కళ్యాణ్ని కోరుతా ఉన్నాను. అలాగే సర్వీస్ పీపుల్ అంటే, డిఫెన్స్ పీపుల్ అంటే అతనికి అభిమానం అన్నారు. మరి అలాంటి డిఫెన్స్ నుండి వచ్చిన నన్ను జగన్మోహన్ రెడ్డి గారు ఒక మత్స్యకారుడిగా గుర్తించి, ఒక డిఫెన్స్ ఆఫీసర్గా గుర్తించి నాకు ఈ దక్షిణ నియోజకవర్గం టికెట్ మరి నువ్వేమో కనీసం తోటి మత్స్యకారిని ఎవరైనా సరే నిల్చోబెట్టవలసిన బాధ్యత కూడా లేకుండా ఎక్కడో మచిలీపట్నం నుండి వలస వచ్చే విశాఖపట్నంకి వచ్చి ఈస్ట్లో సెటిల్ అయ్యి మరి ఈరోజేమో అడుగు పెడతా ఉన్నాడు దక్షిణంలో. మరి అలాంటి ఇవన్నీ కూడా ఈరోజు పవన్ కళ్యాణ్ చేస్తున్న తప్పులుగా నేను చెప్తాను. తర్వాత అతని మాటల్లో అంటాడు, వైఎస్ఆర్సీపీ నాయకులకి కబడ్దార్, మీకు కాలు చేతులు ఇరిచి జగదంబ జంక్షన్ దగ్గరేమో మోకాలు వేయిస్తానని చెప్తుంటాడు. ఇదేమి సినిమా అనుకుంటా ఉన్నావా పవన్ కళ్యాణ్?
నీ హీరోయిజం అనేది ఏదైనా ఉందంటే అది సినిమా వరకే పరిమితం. విశాఖపట్నమే కాకుండా, రాష్ట్రంలోనే కాకుండా భారతదేశంలో ఈరోజు హీరో ఎవరంటే, ఐకాన్ ఎవరంటే, యూత్ ఐకాన్ ఎవరంటే జగన్మోహన్ రెడ్డి గారుగా మనం భావించవచ్చు అన్నమాట. అటువంటి మహానుభావుడు అన్నమాట. ఈరోజు నువ్వు అతని పైన అనేక దుష్ప్రచారాలు చేస్తా ఉన్నావు, లేనివన్నీ అబండాలు వేస్తా ఉన్నావు. ఒక్క పని చేసినది అది తప్పు అని చెప్పి నిరూపణ చేయి. Allegations for the sake of political mileage, but not producing single evidence to substantiate them. వాళ్ళు నిరూపించడానికి ఏదైనా ఒక ఎవిడెన్స్ ఉన్నాయా నీ దగ్గర? ఏవో ఒక్క దగ్గరైనా సరే నువ్వు చూపించగలిగావా? నీ ఐడియాలజీ వేరు. జగన్మోహన్ రెడ్డి గారి ఐడియాలజీ ఈరోజు పేద ప్రజల్ని ఆదుకోవడం, పేద ప్రజలకి లైఫ్ స్టైల్ ఇవ్వడం, ఎలివేట్ చేయడం, మంచి హెల్త్ అండ్ మెడికల్ సర్వీసెస్ అవి అందించడం, 80 సంవత్సరాలు బతికే వాళ్ళని 90 సంవత్సరాలు ఎలా బతికించాలి, వాళ్ళ లైఫ్ లాంగిటివిటీ ఎలా పెంచాలి, ఐడియాలజీతో ముందుకెళ్తామన్న నాయకుడు అన్నమాట. అదే చెప్పారు బాబాసాహెబ్ అంబేద్కర్. ఒక్కసారి బాబాసాహెబ్ అంబేద్కర్ కోసం జగన్మోహన్ రెడ్డి గారు చదవాలి. వారి ఐడియాలజీ ఏంటి, మహాత్మా గాంధీ ఐడియాలజీ ఏంటి, నెల్సన్ మండేలా గారి ఐడియాలజీ ఏంటి. ఈ ఐడియాలజీతో వెళ్ళే నాయకుడు, ఏకైక నాయకుడు ఈరోజు నేను ఆంధ్ర రాష్ట్రంలో ఒక జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి నేను తెలియజేస్తానన్నమాట. ఎడ్యుకేషన్, నాడు నేడు కార్యక్రమంలోనేమో అన్ని ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్స్ని కూడా ఈరోజు at par with the corporate స్కూల్స్లో తయారు చేశారు. నాడు నేడులోనే ఒక కేజీహెచ్కే 500 కోట్ల రూపాయలు ఖర్చు చేశారన్నమాట. ఈరోజు పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడుతో కలిశాడు. మత్స్యకారులకి ఏదో ఉద్ధరిస్తానని చెప్పేసి అన్న చంద్రబాబు నాయుడు 965 కిలోమీటర్ల వాటర్ ల్యాండ్ ఏరియా ఉంటే ప్రతి 5 కిలోమీటర్కి నేను ఒక ఫ్రీ జట్టి కట్టిస్తానని చెప్పేసి మేనిఫెస్టోలో పెట్టాడు 2014లో చంద్రబాబు నాయుడు. ఒక్క జట్టి అయినా కట్టాడా? ఒక్క జట్టి అయినా కట్టాడా? కట్టలేదు. జగన్మోహన్ రెడ్డి గారి ఎజెండాలో పెట్టలే. ఎందుకు మన మత్స్యకారులు వలస వెళ్ళిపోతా ఉన్నారు శ్రీకాకుళం నుండి, విజయనగరం నుండి? ఎందుకు గుజరాత్లోనేమో ఆ వాటర్స్లోనేమో ప్రిజనర్స్గా పాకిస్తాన్ బందీ దొరికిపోతా ఉన్నారు, బంగ్లాదేశ్కి దొరికిపోతా ఉన్నారు. ఆ వలసలు నేను ఎందుకు ఆపకూడదని చెప్పేసి ఆలోచన చేసే మత్స్యకారుల మీద ప్రేమ చూపించడం కన్నా వారికి ఆదుకోవడంలోనేమో 10 ఫిషింగ్ హార్బర్లు నిర్మాణం చేసిన ఘనత ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు. మత్స్యకారులకి ఒక స్టైల్ ఇస్తుంది, ఒక లైఫ్ స్టైల్ ఇస్తుంది, వృత్తి ధర్మం ఇస్తుంది.
వాళ్ళకి గిట్టుబాటు ధరిస్తుంది. 152 కోట్లు పెట్టి ఈ ఫిషింగ్ హార్బర్ని అభివృద్ధి చెందించడం తప్ప ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్లో భారతదేశంలోనే the best fishing హార్బర్గా తయారవబోతుంది మన fishing harbour. Exports and imports ఇక్కడి నుంచి జరుగుతాయి, ఇంకా గిట్టుబాటు ధర వస్తుంది. ఈ రకంగా ఇవన్నీ అభివృద్ధి కాదా? అభివృద్ధి అంటే ఏంటి? మీ మా చంద్రబాబు నాయుడు అభివృద్ధిలో చెప్తాను ఒక ఎగ్జాంపుల్. అసెంబ్లీ కట్టాడు. ఎస్ఎఫ్టీ ఎంత అంటే కట్టడానికి సొంత భూమి అయితే మహా అయితే 2500, 3000, అంతకంటే ఎక్కువ ఉండదు కదా సొంత భూమి ఉండేటప్పుడు, గవర్నమెంట్ భూమి అయినప్పుడు. కానీ 12,000 రూపాయలు నువ్వేమో ఎస్ఎఫ్టీకి ఏమో అసెంబ్లీ కట్టడానికి ఇచ్చావు అంటే దాంట్లో నీకేమో ఎంత స్కామ్ చేసావో ఒకసారి అర్థమవుతుందన్నమాట. జగన్మోహన్ రెడ్డి గారికి పేద ప్రజల గుండెల్లో అభివృద్ధి చెందించడం, పేద ప్రజలకు ఆదుకోవడం అభివృద్ధి చెందించడం. నీ ఎజెండా వేరో, నీ ఎజెండాలోనేమో జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళాలంటే అది ఎలాగవుతుంది? నీ ఐడియాలజీ జగన్మోహన్ రెడ్డి గారి ఐడియాలజీ is అతని గవర్నెన్స్ చూపించారు. సంకల్పయాత్రలో పార్టీ శ్రేణులు దిక్కులు పిక్కటిల్లేలా చేస్తున్న జై జగన్ నినాదాల మధ్య సాగిన ప్రజా సంకల్పయాత్రలో అతను చెప్పిన మాటలు ఏంటంటే, నేను చనిపోయాక కూడా ప్రజల గుండెల్లో బతకాలన్న కసి. సాహెబ్ అంబేద్కర్, లేదనుకుంటే మన డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, అందుకే ఈరోజు కూడా ప్రజల గుండెల్లో మిగిలిపోయారు. సరైన మంచి ఫ్లాగ్షిప్ ప్రోగ్రామ్స్, ఎడ్యుకేషన్లోనేమో ఫీజు రీయింబర్స్మెంట్స్, లక్షలాది మంది విద్యార్థులేమో మంచి విద్యను అందుకొని ఈరోజేమో మల్టీనేషనల్ కంపెనీస్కి, ఫారెన్ కంపెనీస్కి సీఈఓస్గా అవడమే కాకుండా they became the employers. Employees అవుతే చాలు అనుకుని వైఎస్ రాజశేఖర వేస్తే ఒక స్టెప్ ఎంప్లాయర్స్గా తయారయ్యారు. ఇలాంటి ఫ్లాగ్షిప్ ప్రోగ్రామ్స్ తీసుకొచ్చినాడు మహానేత. 4% రిజర్వేషన్ ముస్లిమ్స్ కల్పించినటువంటి మహానేత. ఆ ముస్లిమ్స్ నేతలకి యొక్క 4% బీజేపీ పార్టీ నువ్వు ఎలా కలుస్తాను పవన్ కళ్యాణ్?
ఈరోజు పోర్టు వస్తే
అంటే మత్స్యకారుల కోసం, సారీ ముస్లిమ్స్ కోసం నువ్వు ప్రైజ్ వర్తిస్ చేస్తావు అంటే అది మేము నమ్మాలా? చెప్పేసి నల్ల చట్టాలు ఎలాగ తెద్దామా అని చెప్పేసి ఆలోచన చేసిన మోడీతో నువ్వు కలవడవా అని ఈ రోజు నేనేమో నీ యొక్క పవనిజము అది నేను ప్రశ్నిస్తా ఉన్నాను అనమాట.
సార్, ఈరోజు పోర్ట్ పొల్యూషన్ గురించి మాట్లాడుతున్నాం.
మాట్లాడే అర్హత పవన్ కళ్యాణ్కి లేదు, చంద్రబాబు నాయుడు లేదు. వాసుపల్లి గణేష్ కుమార్తో ఢీ కొనమని చెప్పండి, నాతో మాట్లాడమని చెప్పండి. పోర్ట్స్ అనగానే భారతదేశంలో కాదు ప్రపంచ దేశంలో ఎక్కడైనా సరే బ్యాడ్ నైబర్స్ అంటారు. అటువంటి బ్యాడ్ నైబర్నైనా సరే గుడ్ నైబర్గా చేశాను. 50 అడుగులు ఎత్తైన వాల్ నిర్మాణం చేశాను పోర్టుకి, దక్షిణ నియోజకవర్గానికి. కాన్వెంట్ జంక్షన్ దగ్గర నుండి ఫెరీ రోడ్డు వరకు కూడా 4 లక్షల ట్రీస్ ప్లాంటేషన్ చేశాను. 700 ఎయిర్ మానిటరింగ్ కంట్రోలింగ్ సెంటర్స్ ఏమో ఈరోజు భారతదేశం అంటే 4 ఎయిర్ మౌంట్ కన్స్ట్రక్షన్ విశాఖపట్నం దక్షిణ నియోజకవర్గంలో పెట్టించాను. Sprinklers, water mixed with chemical, అక్కడే జారిపోతుంది మాట డస్ట్, ఆ రకంగా ఏర్పాటు చేయించాను. ఇంకేం కావాలి? ఇంకా ఇప్పుడు వన్ టైం ఇన్వెస్ట్మెంట్ షెడ్లు నిర్మాణం చేస్తాం. ఆ షెడ్లు నిర్మాణం చేసేసే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పేసి పోర్ట్ పొల్యూషన్ ఫ్రీ సిటీగా తయారు చేస్తున్నాను.
సరుకు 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 పోయి
అది వాసుపల్లి గణేష్ కుమార్ అని చెప్తున్నా ఉన్నాను.
సార్ రండి సార్.
నేను గెలుస్తానో గెలవనో నాకే తెలీదు, నేను గెలుస్తానో గెలవనో నాకే తెలీదు అని చెప్పేశాడు. అంటే వాళ్ళు ఓటమి కనిపిస్తుంది, సర్వే రిపోర్ట్స్ చెప్తా ఉన్నది మీరు గెలవరు అని చెప్పేసి. మరి అలాంటిది పవన్ కళ్యాణ్ చేతులు ఎత్తేసేటప్పుడు ఇంకా మిగతా పార్టీలు గెలిపించమని చెప్పి చెప్పడమే ఈ రకంగా నేను చెప్తా ఉన్నాను అనమాట. ముఖ్యంగా దక్షిణ నియోజకవర్గం వచ్చి వాసుపల్లి గణేష్ కుమార్ గెలిపించన్న మాటలు నాకు అర్థమైంది.